హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం దక్షిణ భారతదేశంలో భక్తి ఉద్యమకారుల యొక్క సింపుల్ అండ్ Easy trick అయితే చూద్దాము. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళు తీసుకొచ్చిన అది శంకరాచార్యులు అండ్ అలానే రామానుజాచార్యులు అండ్ అలానే మధ్వాచార్య అండ్ అలానే వల్లభాచార్య, నింబార్కుడు. వీటికి సంబంధించిన simple trick అయితే చూసేద్దాం. ఏంటో ఎస్ రమావణి, మీరు ఎలా చూస్తారంటే ఇలా స్ట్రైట్గా చూడండి, ఓకేనా? ఎస్ రమావణి ఇలా మీరు స్ట్రైట్గా చూడండి. అండ్ అలానే అవధి సుధా, ఎస్ రమావణి అవధి సుధా, ఎస్ రమావణి అవధి సుధా. ఇలా మీరు ఒకటికి రెండు సార్లు ఎస్ రమావణి అవధి సుధా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉండండి. అండ్ అలానే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఒకవేళ దీని నుంచి క్వశ్చన్ వచ్చిందనుకోండి, ఒక వన్ మినిట్లో మీరు రఫ్ పేపర్లో ఇలా వేసేసుకున్నారనుకోండి, ఈజీగా మనకి ఆన్సర్ అయితే చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఏంటో చూద్దాము. ఎస్ అంటే శంకరాచార్యులు, ఆది శంకరాచార్యులు అనమాట. అండ్ అలానే రా అంటే రామానుజాచార్య, అండ్ అలానే మా అంటే మధ్వాచార్యులు, అండ్ అలానే వా అంటే వల్లభాచార్యులు, అండ్ అలానే నీ అంటే నింబార్కుడు, ఓకేనా? అండ్ అలానే ఆ అంటే అద్వైతం, వా అంటే మరి వాని వి కింద కన్సిడర్ చేసుకోండి, వా అంటే విశిష్ట అద్వైతం, మళ్ళీ దీని దా దై కింద కన్సిడర్ చేసుకోండి ద్వైతం. అండ్ అలానే సు అంటే శుద్ధద్వైతం, దా అంటే ద్వైతాద్వైతం. మనకి ఫస్ట్ ద్వైతం వస్తుంది, చివర్లో మనకి ద్వైతాద్వైతం వస్తుంది అనమాట, ఓకేనా? ఇలా మీరు గుర్తుపెట్టుకున్నారనుకోండి, మీకు చెప్తాను చూడండి. శంకరాచార్యులు గారు అద్వైతం, రామానుజాచార్యుల వారు విశిష్ట అద్వైతం, మధ్వాచార్య ద్వైతం, అండ్ అలానే వల్లభాచార్య శుద్ధాద్వైతం, నింబార్కుడు అంటే మనకి ద్వైతాద్వైతం. ఇలా మీరు ఈ క్రోనలాజికల్ ఆర్డర్ అనేది గుర్తుపెట్టుకున్నారనుకోండి, మీరు చక్కగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా క్వశ్చన్ ఇచ్చినా సరే మనం ఆన్సర్ అయితే చేయొచ్చు అనమాట, ఓకేనా? ఈ trick మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే ఒక లైక్ అయితే చేయండి అండ్ అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని ట్రిక్స్తో మీ ముందుకైతే వస్తాను. Thank you so much watching my video. Bye bye.